ఇప్పుడు యాకోబును మనం పరిశీలించి చూసినట్లయితే ఆ మరణ దినం ఎంత మేలుకరంగా దేవుడు యాకోబును ఆశీర్వదించాడో, ఆయన జీవిత చమరాంకంలో ప్రియులారా అతని జీవిత దినాలు ఎలాగ ముగించబడ్డాయో మనం పరిశీలించి చూసినట్లయితే ప్రియులారా, తన జీవితంలో భక్తిహీనతను చూశాడు, భక్తిని చూశాడు, మంచిని చూశాడు, చెడును చూశాడు, కుటుంబం, భార్య, పిల్లలు, ఆధ్యాత్మ అన్ని విషయాల్లో కూడా పరిపూర్ణుడయ్యాడు. దేవుడు తనకిచ్చిన బాధ్యతలన్నీ కూడా ముగించాడు. తన పిల్లల్ని తన హృదయపూర్వకంగా ఆశీర్వదించి తన సమయం సమీపించినప్పుడు హ్యాపీగా ఈ లోకాన్ని విడిచి తనను సృష్టించిన దేవుని దగ్గరికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు కథ స్టార్ట్ అవుతుంది ప్రియులారా. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత ఇక ఇప్పుడు ఫరో ఎప్పుడైతే ప్రియులారా యాకోబు చనిపోయాడని తెలిసిందో ఇమ్మీడియట్లీగా యోసేపు ఫరో దగ్గరికి వెళ్ళాడట. ఫరో దగ్గరికి వెళ్ళి, బాస్, నేను మా ఫాదర్కి నేను మాట ఇచ్చాను, నేను మా ఫాదర్కి నేను మాట ఇచ్చాను. ఏమని మాట ఇచ్చానంటే, మా ఫాదర్ శవాన్ని తీసుకెళ్ళి, పార్థిక దేహాన్ని తీసుకెళ్ళి మా దేశంలో పాతిపెట్టి వస్తానని మా నాన్న నాతో మాట తీసుకున్నాడు. కాబట్టి నేను ఆ మాటకు నేను కట్టుబడి మా నాన్నగారిని తీసుకెళ్ళాలి, నాకు పర్మిషన్ కావాలి. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ప్రియులారా, నా తండ్రి చేత ప్రమాణము చేయించి, ఇదిగో నేను చనిపోచున్నాను, కనానులో నా నిమిత్తము సమాధి త్రొవ్వించితిని కదా, అందులోనే నన్ను పాతి పెట్టవలనని చెప్పాను. కాబట్టి సెలవైతే నేను అక్కడికి వెళ్ళి నా తండ్రిని పాతి పెట్టి మరల వచ్చుతనని చెప్పుడెనను. అందుకు ఫరో, అతడు నీ చేత చేయించిన ప్రమాణము చొప్పున వెళ్ళి నీ తండ్రిని పాతి పెట్టమని సెలవిచ్చెను. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడి స్తోత్రం చెల్లిద్దాం. కాబట్టి యోసేపు తన తండ్రిని పాతి పెట్టుటకు పోయెను. అతనితో పాటు ఫరో ఇంటి పెద్దలు కూడా బయలుదేరారు, అతని సేవకులు బయలుదేరారు. ప్రియులారా, ఐగుప్తు దేశంలో ఎవరైతే కింగ్ మేకర్స్ ఉన్నారో దేశ పెద్దలందరూ కూడా వెళ్ళారు. యోసేపు ఇంటి వారందరూ కూడా వెళ్ళారు. అతని సహోదరులను అతని తండ్రి ఇంటి వారును వెళ్ళిరి. వారు తమ పిల్లలను, తమ గొర్రెల మందలను, తమ పశువులను మాత్రము గోషెను దేశంలో విడిచిపెట్టిరి. మరియు అతనితో పాటు రథములు రౌతులను అతనితో వెళ్ళినందున ఆ సమూహము బహు విస్తారమాయను. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడి స్తోత్రం చెల్లిద్దాము.
ఈరోజు నేను చూస్తున్నాను, నువ్వు చస్తే పెట్టెలో పెట్టి పైకి ఎత్తిన తర్వాత నీతో పది అడుగులు వేయటానికి ఎవడు ఇష్టపడట్లేదు. వస్తున్నారా ఎవడన్నా? వస్తున్నారా? దాన్ని బట్టి మీరు అర్థం చేసుకున్నారు. యాకోబు చచ్చిపోతే అన్యులు అన్యుల దేశంలో పెద్దలు బయలుదేరారు. అన్యుల దేశం నుంచి రథములు, రౌతులు అంటే సిపాయిలు. ఈరోజు ఒక మినిస్టరో ప్రైమ్ మినిస్టరో ప్రియులారా చనిపోతే ముందు ఏ విధ గుర్రాల మీద కొంతమంది, లొటపిట్టల మీద కొంతమంది, ఏనుగుల మీద కొంతమంది ప్రజలు ఎట్లా వెళ్తారో బారు. ఎవరు చనిపోయింది? జీవము గల దేవుని ఒక ప్రవక్త, జీవము గల దేవుడు ఎన్నుకున్నటువంటి ఒక కుమారుడు ప్రియులారా. దేవుని కొరకు అహర్నిశలు ప్రియులారా బ్రతికి ఈ భూమి మీద దేవుని మహిమను స్థాపించిన వాడు. తన దేశంలో కాదు, పరాయి దేశంలో ఆ మనిషి అంత ఘనత పొందాడు అంటే ఏమండి, ఎంత గొప్ప భాగ్యం, ఎంత గొప్ప భాగ్యం. జ్ఞాపకార్థ కూటం పెడదామంటే కూడా వంద మంది ఉండట్లేదు ఆడ. దేనిని బట్టి? ఆ చచ్చినోడుకున్న భక్తి ఏంటో, వాడి విశ్వాసం ఏంటో, వాడి పరిశుద్ధత ఏంటో వాళ్ళకి తెలుసు కాబట్టి ఏ ఆడికి పోయినా ఒకటే పోకపోయినా ఒకటే. నిజంగా దేవుడు ఎంత గొప్పవాడు. మీలో చాలామంది లేరు. మా నాన్నగారు కూడా చనిపోయాడు, మా నాన్నగారు కూడా చనిపోయారు. పౌలు, మోషే, పాతోళ్ళందరూ చూశారు, కళ్ళతో చూశారు. ఒకవేళ నా తం నేనే దేవుణ్ణి నమ్ముకోకపోతే, నా తండ్రి దేవుణ్ణి అంగీకరించకపోతే, నా నా తండ్రి యొక్క అంత్యక్రియలు ఈ పట్టణంలో అంత ఘనంగా జరుగుతాయా? నా తల్లి అంత్యక్రియలు అంత ఘనంగా జరుగుతాయా? నిజం సార్, మా ఊరు నుంచి వచ్చిన మా బంధువులు, స్నేహితులు అందరూ కూడా అసలు యేసు ప్రభు అంటే వాళ్ళ మనసులో ఉన్న చెడుతనమంతా తొలగిపోయింది. వాళ్ళందరూ ఇంటికి పోయి ఏం సాక్ష్యం ఇచ్చారు తెలుసా? బాబోయ్, ఒక మినిస్టర్ కూడా అలా చేయర్రా. వాళ్ళ అబ్బాయి, వాళ్ళ సంఘం, వాళ్ళ పాస్టర్లు ఎంత అద్భుతంగా చేశారు. మళ్ళీ నేను ఒక మీటింగ్ మా ఊళ్ళో పెట్టేంతవరకు మా బజారులో వదిలిపెట్టలేదండి. దేవుని బిడ్డలారా, ధనములో ఏమీ లేదు, ఈ లోక సంబంధమైన గొప్పతనంలో ఏమీ లేదు. నువ్వు నా దేవునికి భయపడితే చాలు, నా దేవుని యందు విశ్వాసం ఉంచితే చాలు, నా దేవుని సాక్ష్యం నీ జీవితంలో కొంతైనా ఉంటే చాలు. విడవని ఎడబాయని దేవుడు మరలా నిన్ను మట్టికి మట్టి చేసేంత వరకు కూడా నిన్ను ఘనపరుస్తూనే ఉంటాడు, నిన్ను హెచ్చిస్తూనే ఉంటాడు, నిన్ను ప్రేమిస్తూనే ఉంటాడు. మర్చిపోని దేవుడు ఆయన. నా జ్ఞాపకాలలో ఉన్నావయ్యా ఎఫ్రాయిం, నా అరిచేతుల్లో ఉన్నావయ్యా నువ్వు. ఈ లోక సంబంధమైన వాటి కొరకు పరిగెత్తి, చెత్త కొరకు, చెదారం కొరకు పరిగెత్తి ఎందరో ఆత్మీయులు తమ భక్తిని, తమ విశ్వాసాన్ని పోగొట్టుకొని భ్రష్టులైన క్రైస్తవులు ఎంతోమంది నేను చూస్తున్నాను. నిరీక్షణ లేక, సమాధానం లేక, సరైన ప్రార్థనా జీవితం లేక, సరైన భయభక్తులు లేక, అంతా కూడా వేషధారణే, అంతా కూడా నటనే, అంతా బోకసే. ఈరోజైనా మనం ఈ యాకోబుని గురించి దాదాపు తొమ్మిది పాఠాలు విన్నాం. మనకు ఓపికంటే ఇంకా తొమ్మిది పాఠాలు ఉన్నాయి. మనం మారాలి, మనం మార్పు చెందాలి. చచ్చిన తర్వాత కూడా ప్రియులారా, కొందరికి మన విశ్వాసం, మన భక్తి, మన పరిశుద్ధత, మన ప్రార్థనా జీవితం కొందరికైనా మాదిరిగా ఉండాలి. ఫోటోలు పెట్టుకుంటే ఎవడు గుర్తుపెట్టుకుంటాడు నిన్ను? నీ విశ్వాసపు నడక, నీ ప్రార్థనా జీవితం సంఘంలో అలాగ నిలబడిపోవాలి. దేవుని స్తోత్రిక. నువ్వు బ్రతుకున్నప్పుడు ఏం చేసావు, ఎలా చేసావు అనే విషయాలు ప్రియులారా, మనం ఒక బ్రతుకున్నటువంటి వాళ్ళ మీద మనం ఒక ముద్రను విడిచి వెళ్ళాలి. ఏమండి, ఒక అన్యుల అన్యుల దేశంలో చనిపోయినటువంటి ఒక వ్యక్తి ఇంత గొప్ప సమూహంతో ప్రియులారా యాకోబు యొక్క శవపేటికను తీసుకొస్తా అంటే జనం చూసేట ఆశ్చర్యపోయారట. బాబు, ఏంట్రా ఈ రాజరికం, ఏంటి వైభోగం, ఏంటి అంత అద్భుతం. ప్రియులారా, ఆయన ఎవరు తెలుసా? సాక్షాత్తు ఈ భూమి ఆకాశాలు సృష్టించిన దేవాది దేవుని యొక్క కుమారుడిగా ప్రియులారా యాకోబు తన బ్రతుకులో వర్ధిల్లాడు. కొన్ని తప్పులు చేసిన, కొన్ని పొరపాట్లు చేసిన దేవుడు మాట్లాడినప్పుడు దేవుడు వాక్యం చేత సరిచేసుకొని తన బ్రతుకును మార్చుకొని ఏది ఏమైనా మరలా తిరిగి ఆ అబ్రహాం ఇస్సాకుల యొక్క వాగ్దానాలకు నేనే నిజమైన వారసునని పెద్దవాడు చూస్తూ ఉంటే తాగుబోతు, పెద్దవాడు చూస్తూ ఉంటే వ్యభిచారి, పెద్దవాడు చూస్తూ ఉంటే ప్రియులార పోకిరి, అయినను కూడా వాడిని చూసి ఏమీ నేర్చుకోక వాడు ఆ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ నేనైనా నిలబడి నా దేవుని మహిమపరచాలి, నా దేవుడు నా తాతకు తండ్రికి చేసిన వాగ్దానాలను రాబో దినాలలో అన్యజనులందరికీ ఈ ఆశీర్వాదం, ఈ దీవెనలు రావాలి అని ప్రియులారా తాను తన జీవితాన్ని నలగొట్టుకొని ప్రియులారా తన గర్భవాసముల నుంచి వచ్చినటువంటి ఆ పన్నెండు గోత్రాలకు కర్త అయి నిలబడి తగిన సమయంలో ఈ లోకయాత్రను ముగించి దేవుడి దగ్గరికి వెళ్ళాడు.